హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చేసానండి. అది ఏంటంటారా, మన గార్డెన్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ చూపించుకుంటూ ఈరోజు గార్డెన్ గురించి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తానండి. సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మన గార్డెన్లో స్టెమ్ కటింగ్తో నేను గులాబీ, నాటు గులాబీ స్టెమ్ కటింగ్తో పెట్టుకున్నాను కదండి. పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయండి. అలానే మునగాకు అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. మునగాకు మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. 300 రోగాలను అయితే నయం చేస్తుంది. సో నేను పప్పులో వేసుకోవటానికి ఆకులను అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్లవర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ మందారం కలర్ అంటే నాకు చాలా. ఈ మందార ప్లాంట్ కూడా నేను స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నానండి. చాలా చక్కగా వస్తున్నాయి పువ్వులు కూడా, రోజు ఇలానే పూస్తూ ఉంటాయండి. మొగ్గలు అయితే చూసారు ఎంత ఎక్కువగా వస్తున్నాయో. ఎక్కువగా నేను బియ్యం కడిగిన వాటర్ ఇస్తూ ఉంటానండి. మిల్లీ బగ్స్ కానీ ఏమైనా పెస్ట్ కానీ పురుగులు కానీ ఉంటే పచ్చిమిర్చి తొడుములు ఉంటాయి కదండి. పచ్చిమిర్చి తొడుములు ఒక నైట్ అంతా వాటర్లో అలా ఉంచేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్ పోసుకుని ఇలాగా మనం మంచు టైంలో ఉదయం ఈ విధంగా ప్లాంట్స్ పైన మనం స్ప్రే చేసామనుకోండి, పెస్ట్ ఉన్నా లేదంటే మిల్లీ బగ్స్ ఉన్నా కూడా అవి తొలగిపోతాయండి. ట్రై చేయండి, పువ్వులు కూడా చక్కగా పూస్తాయండి. ఎగ్స్ మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఆ ఎగ్స్ పెంకులు ఉంటాయి కదండి, అవి చెట్లు మొదట వేసే కూడా ఇలా పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మన గార్డెన్లో ఎక్కువగా ఎరువులు ఇచ్చే పని లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్తోనే మనం మొక్కలను అయితే ఈ విధంగా ఈజీగా పెంచుకోవచ్చండి. పనికిరాని కంటైనర్లు అయినా చక్కగా ఈజీగా ఇలా ప్లాంట్స్ని అయితే పెంచుకోవచ్చండి. తక్కువ ప్లేస్ ఉన్నా ఎక్కువ ప్లేస్ ఉన్నా ఇంట్లో చక్కగా పాత కంటైనర్లు ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేసే కంటైనర్లు అయినా చక్కగా మనం ఈ విధంగా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. స్టార్టింగ్లో మనం ఆకుకూర పెంచుకుంటూ ఉంటే చక్కగా ఆర్గానిక్గా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. ఆర్గానిక్గా మన ఇంట్లోనే ఇలా కూరగాయలు తెంచుకుని తింటుంటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. సో ఇలాగా ఉదయం సాయంత్రం వాటరింగ్ ఇచ్చుకుంటూ ఉంటే ప్లాంట్స్కి మనకు ఒక వ్యాయామం లాగా ఉంటుందండి. మెంటల్గా మనం అప్సెట్ అయినా కూడా లేదంటే ఏదైనా ఆలోచనలు ఉన్నా కూడా ఇలా మొక్కలను చూస్తూ ఉంటే చాలా హ్యాపీనెస్గా ఉంటుందండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.